నిన్నటి సుస్పష్టమైనటువంటి అల్పపీడనం ఈ రోజు ఉదయము వాయుగుండంగా బలపడింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లోనూ కూడాను ఇది మరింత బలపడి తీవ్ర వాయుగుండము, తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎస్టర్డే మనకి ఇది ఫస్ట్ మనకి వెల్ మార్క్డ్లో ప్రెషర్గా ఉంది. సో ట్వెల్వ్ యూటీసీకి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం డిప్రెషన్గా ఈ పరిసర ప్రాంతంలో అంటే మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతుంది. అంటే ఇనిషియల్గా ఈశాన్య దిశగా కదులుతూ ఉన్నది. ఇప్పుడు కూడా ఇంకా రానున్న రోజుల్లో ఇది ఈశాన్య దిశగా కదులుతూ తర్వాత బలపడుతూ తుఫానుగా మారే అవకాశం ఉంది. తుఫానుగా మారిన కొద్దిసేపు కూడా నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతూ ఇంకా నార్దర్లీ డైరెక్షన్లో మూవ్ అవుతూ ఈ ఉత్తర బంగాళాఖాతం అంటారు దీన్ని, ఉత్తర బంగాళాఖాతం, ఇది మధ్య బంగాళాఖాతం అనమాట. సో ఉత్తర బంగాళాఖాతంలో వచ్చిన తర్వాత ఇది బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్ పరిసర ప్రాంతంలో తీరాన్ని దాటే అవకాశం ఉంది. డ్యూ కోర్స్లో ఇది సివియర్ సైక్లోన్ అంటే తీవ్ర తుఫానుగా కూడా మారే పైకి కదులుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని యొక్క ప్రభావం అనేది కూడాను ఎంత ఈ ప్రాంతంలోనే ఉండే అవకాశం ఉంది. ఇక మనం విండ్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడ విండ్స్ అనేవి విండ్స్ అనేవి కూడాను ఇక్కడ మనకి అవుటర్ లేయర్ ఉంది. ఇది ఈ ఈ ప్రా ఇంతవరకు కూడా ఇక సిస్టమ్ తాలూకా విండ్ ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ సెంటర్లో ఉన్న విండ్ స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇక్కడ fifty to sixty gusting seventy వరకు కూడా ఉంటుంది. ఇక్కడ forty to fifty gusting to sixty వరకు ఈ ఈ ప్రాంతంలో ఉంటుంది. మొత్తం మీద మన ఆంధ్ర రాష్ట్రానికి ఇది చాలా దూరంలో ఉంటుంది. అందుచేతనే మన ఆంధ్ర రాష్ట్రం మీద దీని యొక్క ప్రభావం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. వన్స్ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్కి వెళ్ళేటప్పటికల్లా ఈ ప్రాంతం మీద దీని యొక్క ప్రభావం అనేది అంటే ఇటు నార్త్ ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ ఈ కోస్ట్ల మీద దీని యొక్క ప్రభావం అనేది గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా రెయిన్ ఫాల్స్ అనేవి భారీ వర్ష సూచన కూడా ఈ ప్రాంతాల్లోనే ఎక్కువ ఉంది. మన ప్రాంతంలో అయితే కనుక తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. క్లౌడ్స్ వెనవర్ క్లౌడ్స్ అంటే వర్షపాత మబ్బులు, ఎండ వస్తూ ఉంటుంది. అందువల్ల మనకి కొంచెం తక్కువ వర్షపాతం అనేది రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. తేలికపాటి వర్షాలు మాత్రమే ఈ ప్రాంతంలో ఉంటాయి. మిగతా ప్రాంతం అంతా కూడా పొడి వాతావరణం అనేది ఉంటుంది. ఈవెన్ టెంపరేచర్స్ థర్టీ ఎయిట్ కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. మిగతా అంటే నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో కొంచెం టెంపరేచర్స్ తక్కువ ఉంటే సాధారణం దగ్గర రికార్డ్ అవడానికి అవకాశం ఉంది. సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో సాధారణం దగ్గర కొంచెం ఎక్కువ రికార్డ్ అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈరోజు ఇది పరిస్థితి.